ఆదివాసీ ఆయుర్వేదిక్ హక్కి పిక్కి హెయిర్ అండి. చాలా మంది వాడి చాలా మంచి రిజల్ట్ తీసుకొచ్చారు. సో మీకు హక్కి పిక్కి హెయిర్లే కాకుండా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అండి. మీకు రిజల్ట్ రాకపోతే డబ్బులు వాపస్ అంటున్నారు. సో దీని గురించి తెలుసుకుందామండి, చెప్పండి సార్.
ఇది ఆదివాసీ అక్కిపిక్కి హెయిర్ ఆయిల్ అండి. ఎన్నో వేల మంది, లక్షల మంది వాడి కూడా రిజల్ట్స్ బాగుందన్నారు. ఇది ప్రపంచ రికార్డు. ఇట్లాంటి ఒరిజినల్ ఆయిల్ వాడి మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు ఇస్తామని మాలాంటి గ్యారంటీ వాళ్ళ దగ్గర తీసుకోకుండా అనవసరంగా ఆన్లైన్లోను డూప్లికేట్ల ద్వారా వీళ్ళ దగ్గర తీసుకొని ఇబ్బంది పడకండి. ఇప్పుడు మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను. ఆదివాసీ హెయిర్ ఆయిల్కి ఎట్లా పెట్టానో ఇప్పుడు పెయిన్ ఆయిల్ కూడా అట్లే పెట్టానండి. ఇది కూడా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, పాత నొప్పులు ఏ దానికన్నా పోతుంది. మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను. ఇప్పుడు వినాయక చవితి అయిపోయినా కూడా చాలామంది ఆఫర్ పెట్టండి అన్న అంటున్నారు. 10వ తారీఖు దాకా ఎప్పుడైతే స్టాక్ ఉందో అంతవరకు ఒకటి కొంటే ఒక రేటు, రెండు కలిపి కొంటే అతి తక్కువ రేటు, భారీ తక్కువ రేట్లో జుట్టు రాలుట నివారించుకోండి. జుట్టు పెరుగుదలకి, మైగ్రేన్ హెడ్ఏక్కి, చుండ్రు నివారణ కూడా 100% పనిచేస్తుందండి. దీనికి GMP certificate, ISO certificate కూడా ఉంది. మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను.
సూపర్ సార్. ఒక్కటి కొంటే ఒక ప్రైస్ అండి. మీరు అయితే టూ తీసుకుంటే మీకు ఇంకా రేట్ తగ్గిస్తారనమాట. సో ఈ ఆఫర్ మాత్రం సెప్టెంబర్ 10th వరకు పొడిగించారు. దీన్ని మాత్రం మిస్ కాకండి. అడ్రస్ కూడా ముందు సాయినగర్ ఉండింది, ఇప్పుడు మేడా పెట్రోల్ బంక్ సర్కిల్ సర్కిల్ మార్చారు. మీకు అడ్రస్ చూపిస్తాను. వివరాలకు నంబర్కి కాల్. అడ్రస్ అండి వినీల వాల్ పేపర్స్. మీకు ఇంతకు ముందు సాయినగర్లో ఉండింది, ఇప్పుడు అడ్రస్ మార్చారు. వినీల వాల్ పేపర్స్ సప్తగిరి సర్కిల్ అండి. సప్తగిరి సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే మేడా పెట్రోల్ బంక్ వస్తుంది. Indian oil petrol bunk exact opposite లో వస్తుందండి వినీల వాల్ పేపర్స్. వివరాలకు నంబర్కి కాల్ చేయండి.